పిల్లలు దేవుని ప్రతిరూపాలు, దేవుడిచ్చినటువంటి బహుమతులు. అయితే ఆ బహుమతులు దేవుని కొరకు సక్రమైనటువంటి మార్గంలో నడిపించవలసినటువంటి బాధ్యతను తల్లిదండ్రులుగా ఆయనే మనకు అప్పచెప్పాడు. అసలు పిల్లల బాధ్యత ఎవరిది అనంటే దేవునిదే. ఆ దేవుడే ఆ గర్భఫలాన్ని ఇచ్చాడు బహుమతిగా. వాళ్ళను కూడా పెంచి పోషించి సంరక్షిస్తున్నాడు. తల్లి గర్భంలో ప్రవేశించినది మొదలుకొని ఎముకలు ఆకారము కలిగించి జీవమిచ్చి ఈ భూమి మీదకి ఒక శరీరాకృతినిచ్చి ఆయన నడిపిస్తమే కాకుండా భూలోకానికి వచ్చిన తర్వాత దినదినము పసిబిడ్డలుగా ఉన్నటువంటి వారు యవన బిడ్డలుగా, యవన బిడ్డలుగా ఉన్నటువంటి వారు ప్రౌఢులుగా, ప్రౌఢత్వంతో ఉన్నటువంటి వారు వృద్ధులుగా దినదినము వారి యొక్క శరీరంలో ఉన్నటువంటి భాగాలను, వారి ఆలోచనలను సక్రమైనటువంటి రీతిగా అభివృద్ధి పరుస్తూ భూమి మీద తన పోలికనున్నటువంటి నరులు వీరే అని సర్వజీవులు గ్రహించేటట్లు దేవుడు ప్రతి మానవులను ముందుకు సాగిస్తున్నాడు దేవుని బిడ్డలారా. అందుకనే కీర్తనకారుడు చెప్తాడు నూట పదిహేను పద్నాలుగులో, యెహోవా మిమ్మును మీ పిల్లలను వృద్ధి పొందించును. చూసారా, మీరు ఫలించి అభివృద్ధి పొంది భూమిని నింపడని చెప్పినటువంటి మాటల యొక్క సారాంశం అదే. దేవుడు ఆదామవ్వలను తన చేతులతో చేశాడు, వాళ్ళలో మనందరినీ ఊదాడు. తగిన కాలంలో వాళ్ళ యొక్క వంశాల్లో భూలోకానికి వస్తున్నట్టు ప్రతి మానవుల్లోనికి ఊదినటువంటి ప్రతి ఒక్కరిని ప్రవేశింపజేస్తున్నారు. కాబట్టి పసిబిడ్డలంటే ఎంతో దేవునికి ఇష్టం దేవుని బిడ్డలారా. కాబట్టి పిల్లలను పెంచేటటువంటి బాధ్యత ఎవరిదో బైబిల్ గ్రంథం తెలియజేస్తుంది. యెషయా గ్రంథం మొదటి అధ్యాయం రెండవ వచనంలో పిల్లలను పెంచే బాధ్యత దేవునిదేనంట. పిల్లలను గొప్పవారిగా చేసేటటువంటి బాధ్యత దేవునిదే. పిల్లలను అభివృద్ధి పరిచేటటువంటి బాధ్యత దేవునిదని కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మూడు ఆరు నుంచి ఏడు వచనంలో వ్రాయబడి ఉంటుంది. పిల్లలను కాపాడే బాధ్యత దేవునిదని కీర్తనలు నూట ఇరవై ఒకటి మూడు నుండి ఎనిమిది వచనాలు వ్రాయబడి ఉంటుంది. పిల్లలకు బుద్ధి చెప్పే బాధ్యత దేవునిదే పేతురు మొదటి పత్రిక రెండు అధ్యాయం పదిహేను వచనం. పిల్లలను ఆశీర్వదించే బాధ్యత దేవునిదని కీర్తనాకారుడే చెప్తున్నాడు కదా పద్నాలుగు వచనం నూట పదిహేనవ కీర్తనలో. మరి తల్లిదండ్రులుగా మన బాధ్యతలు ఏమిటి అనంటే విలాపవాక్యముల రెండు అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో చెప్తూ ఉంటాడు. రేయి మొదటి జామున లేచి కుండ పగలగొట్టినట్లు బిడ్డల కొరకు ప్రలాపించాలి, విలపించాలి, దేవుని చేతిలో పెట్టాలి. ఇంత చక్కటి బాధ్యతను అప్పచెప్పినటువంటి దేవుని బాధ్యత దేవుడు తప్పకుండా సక్రమంగా నెరవేరుస్తున్నాడు. మానవులుగా, తల్లిదండ్రులుగా నేను ఆ బాధ్యత ఎంతవరకు మనం నెరవేరుస్తున్నాం?
పిల్లలు గొప్పవారై ఉంటే వారిని చూసి తల్లిదండ్రులు ఎంతగానో ఆనందిస్తారు, పొగుడు ప్రజలు కూడా ఆనందించి పలానా వాళ్ళ గర్భవాసాన పుట్టినటువంటి బిడ్డలు మంచివారని వారిని బట్టి తల్లిదండ్రుల గౌరవాన్ని పెంపొందించేటట్లు ఉంటుంది. కానీ కొంతమంది బిడ్డల జీవితాలను చూస్తే అనామకులే, అభాగ్యులే తల్లిదండ్రుల కీర్తి ప్రతిష్టతలను, అటు దేవుని నామాన్ని ఇటు తల్లిదండ్రుల పేరును కూడా చెడగొట్టేవారుగా ఉంటున్నటువంటి పరిస్థితులను చూసినప్పుడు మరి లోకము కూడా ఇటువంటి దౌర్భాగ్యులు మీరు ఎందుకు అన్నారని తల్లిదండ్రులు తిడతారు. ఇటువంటి వారు నా కడుపున ఎందుకు పుట్టారని తల్లిదండ్రులు బాధపడతారు. లోకస్తులు తిడతారు, తల్లిదండ్రులు బాధపడతారు. అందుకనే దేవుని బాధ్యత దేవుడు నెరవేరుస్తున్నాడు. తల్లిదండ్రులుగా నేనా బాధ్యత మరి మనము నెరవేర్చవలసినటువంటి అవసరత ఎంతైనా ఉన్నది. కాబట్టి మరి మన బాధ్యత ఏమిటి అనంటే సామెతల గ్రంథం రెండు అధ్యాయం ఆరో వచనంలో దేవుని త్రోవలో నడిపించాలి. ద్వితీయోపదేశకాండం ఆరో అధ్యాయం ఏడవ వచనంలో ప్రతి సమయంలో వాక్యాన్ని బోధించాలి. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం నాలుగో వచనంలో ప్రభు యొక్క శిక్షలోను బోధలను పెంచాలి. సమూయేలు మొదటి గ్రంథం మొదటి అధ్యాయం ఇరవై వచనంలో దేవునికి ప్రతిష్ఠించాలి. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం మొదటి వచనంలో విధేయత నేర్పాలి. కాబట్టి ఇలాగా తల్లిదండ్రులు ఆ రీతిగా వాళ్ళని పెంచి పోషించి సంరక్షించి విధేయత నేర్పినప్పుడు వారు ఎంత వారిగా తీర్చిదిద్దబడ్డారో బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి భక్తులను మనం చూస్తే అర్థమవుతుంది. యోసేపును చూసిన, ఎస్తేరును చూసిన, ఇంకా ఇటువంటి కొంతమంది భక్తులను మనం చూసినప్పుడు వారు తల్లిదండ్రుల దగ్గర దేవుని యొక్క శిక్ష బోధ తెలుసుకున్నారు. ఆ మార్గంలో దేవుని మార్గంలో నడిచారు కాబట్టి వారు పెద్దవారైన తర్వాత వారు దాని నుండి విడిపోలేదు, గొప్పవారయ్యారు. బైబిల్ గ్రంథంలో వారిని బట్టి మనం కూడా సక్రమంగా నడవాలని వారు మనకు మాదిరిగా ఉన్నారు. కాబట్టి మనకిచ్చినటువంటి గర్భఫలాన్ని చూసుకుని మనం మురిసిపోవటం కాదు. ఇలాగ సండే స్కూల్కి పంపించి చిన్నప్పటి నుంచే వాక్యపు శిక్షలోను బోధలోను పెద్దలు, దైవజనులు, సండే స్కూల్ వారు, యూత్ ప్రెసిడెంట్లు, సండే స్కూల్ టీచర్స్ చెప్పేటటువంటి ప్రతివిధమైనటువంటి వాక్యాలు వినేందుకు వారిని వేకువజాముని సిద్ధపరిచి ప్రభు మందిరంలోనికి పంపిస్తే వారి బ్రతుకులు ఎంతగా దీవించబడతాయి. మన బిడ్డలను ప్రభు చేతికి సమర్పిద్దాం. వారు గొప్పవారై దేవుని యొక్క కీర్తి ప్రతిష్టతలు, తల్లిదండ్రుల యొక్క పేరు నిలబెట్టేవారిగా తీర్చిదిద్దబట్టడానికి సహకరిద్దాం. ప్రభు మనల్ని దీవించిన గాక. సర్వశక్తివంతుడానికి స్తోత్రాలు. నీ ప్రియబిడ్డలమైనటువంటి మేము మా బిడ్డలు నీ కొరకు పెంచి నీ చేతుల్లో పెట్టి గొప్పవారిని చేసుకోవటానికి సహాయం చేయమని యేసునామములో అడిగి పెట్టుకుంటున్నాము తండ్రి.